తిరుమల శ్రీవారి సేవలో ఎన్డీయే ఉపరాష్ట్రపతి అభ్యర్థి సీపీ రాధాకృష్ణన్, మంత్రి నారాయణ.
భారతదేశం శక్తివంతంగా ఎదగాలి. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణన్. కంచిమఠాన్ని సందర్శించిన రాధాకృష్ణన్, నారాయణ శేష వస్త్రంతో సత్కరించిన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్. ప్రపంచ దేశాలలో భారత్ శక్తివంతమైన దేశంగా ఎదగాలని తిరుమల శ్రీవారిని ప్రార్థించినట్లు ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణన్ తెలిపారు.
తిరుమల శ్రీవారి నైవేద్య విరామ సమయంలో ఇండియా ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్తో పాటు నారాయణ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరుమల, తిరుపతి పర్యటన అనంతరం రేణిగుంట విమానాశ్రయం నుంచి మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ తిరుగు ప్రయాణం అయ్యారు. ఆయనకు మంత్రి P Narayana, collector doctor S Venkateshwar వీడ్కోలు పలికారు. బొకేలు అందజేసి శాలువాతో సత్కరించారు. బీజేపీ నాయకులు, తుడా chairman dollars Diwakar Reddy, TDP senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఉన్నారు.
Self-control, and they should every time, yeah, introspection should be done, and to regulate himself we need spirituality. Lord Venkateshwara is worshipped by crores and crores and crores of Indian people, and Lord Venkateshwara is always blessing everyone. That is the reason over immemorial people are coming to these seven hills to have the darshan of Lord Venkateshwara. Yesterday and today I had a good darshan, and I pray to God that India should become the most strongest nation in the world. The people should be blessed by him. Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.